నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని ఆమన్చెర్ల గ్రామంలో అరవై ఎకరాల విస్తీర్ణంలో నిర్మిస్తున్న భారత సింధూర్ ఎంఎస్ఎంఈ పార్కు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచనలతో రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటం రెడ్డి రెడ్డి శంకుస్థాపన చేశారు ఎంఎస్ఎంఈ పార్క్ నిర్మాణం పూర్తయితే వందలాది మంది యువతకు ఉపాధి అవకాశం లభిస్తుందని ఎమ్మెల్యే అన్నారు పార్కు భవిష్యత్తు తరాలకు గుర్తుంటేందుకు భారత సింధూర్ ఎంఎస్ఎంఈ గా పేరు పెట్టామన్నారు యుద్ధంలో అమరుడైన మురళీనాయక్ త్యాగాన్ని ఎప్పటికీ మర్చిపోమని తెలిపారు ಇವತ್ತು ನಮ್ಮ ನುಡಿ ರಾಜಾ ಸಿಸಿ ಆನ ಕ್ಯಾಮೆರಾ ಆ ಫೋಟೋಗ್ರಾಫ್ ಎನಕ್ರನು ಆ ಕ್ಯಾಮೆರಾ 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 भारत माता के जय भारत माता के जय भारत माता के जय कपड़दार पाकिस्तान कपड़दार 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 पाकिस्तान कपड़दार

아, 그래요. 그래요. 알다. 알다. 안녕하세요. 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 안녕 నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అరవై ఎకరాల్లో ఎంఎస్ఎంఈ పార్కు శంకుస్థాపన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సూచనలతో చంద్రబాబు గారి ఆలోచనలతో ఈనాడు ఈ యొక్క అరవై ఎకరాల్లో ఎంఎస్ఎంఈ పార్కు శంకుస్థాపన నెల్లూరు రూరల్లో అరవై ఎకరాల్లో ఏర్పాటు చేస్తున్న ఈ ఎంఎస్ఎంఈ పార్క్ రాబోయే రోజుల్లో మరింత పెద్ద ఎత్తున ఆ యొక్క స్థల సేకరణ బట్టి మరింత పెద్ద ఎత్తుగా కూడా విస్తరించే అవకాశం ఉంది చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకి ఈ శంకుస్థాపన చేయటం జరిగింది ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్కు వల్ల వందలాది మందికి ఉద్యోగాలు వస్తాయి ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాల్లో బాగా చదువుకున్న యువత ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక మందికి అవకాశాలు దొరుకుతాయి ఈ ఎంఎస్ఎంఈ పార్క్కి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షల మేరకి గౌరవ నామం పెట్టాలా అని ఆలోచన చేసి భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్క్ భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్క్ చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షలకి అనుగుణంగా భారత సైన్యం పరాక్రమానికి భారత సైన్యం వీరోచిత పోరాటానికి అటక్ నుంచి కటక్ దాకా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన ఈ సువిశాల భారత పవిత్ర పుణ్యభూమిని రక్షించేందుకు ముష్కర్ల బారి నుంచి విదేశీ తృత్తుల బారి నుంచి కాపాడేందుకు నిరంతరం మన కణం కణం దేశమాతకే సమర్పణమంటూ పోరాటం చేస్తున్న సైనికుల పరాక్రమానికి మారుపేరుగా భారత్ సింధూ ఎంఎస్ఎంఈ పార్క్ అన్న గౌరవనామం పెట్టడం జరిగింది ఈ సందర్భంగా పాకిస్తాన్ ఉన్మాదుల్ని ఓ శాసనసభ్యుడిగా ఓ భారతీయ పౌరుడిగా అడుగుతూ ఉన్న పాకిస్తాన్ ఉన్మాదులారా భారతదేశంలో ఉగ్రవాదులకి అండదండగా ఉండి ఉగ్రవాదులే మీ సైన్యంగా మీ సైన్యమే ఉగ్రవాదులుగా భారతదేశంలో జరబడి భారతదేశంలో అమాయకులను చంపి రక్తం ఏరులై పారించి మమ్మల్ని భయపెట్టాలా అనుకుంటున్నారు పాకిస్తాన్ ఉన్మాదులారా ఎరుపంటే ఎవడికిరా భయం ఎరుపంటే ఎవడికిరా భయం నా కన్న తల్లి భరత మాత నుదుట సింధూరం ఎరుపు భారతదేశంలో ఉండే కోట్లాది భారతీయుల స్త్రీల నుదుట సింధూరం ఎరుపు నా కన్న తల్లి భరతమాత నుదుట సింధూరం ఇరుపు కోట్లాది భారతీయ స్త్రీల నుదుట సింధూరం ఇరుపు ఎరుపు అంటే ఎవరికి రా భయం కానీ పాకిస్తాన్ ఉన్న మా భారతీయుల ఆ యొక్క సింధూరాన్ని చెరిపేయాలని మీరు ఈ దేశంలో రక్తపాతం సృష్టించాలని దుర్మార్గంగా అమాయకుల్ని చంపారు మా దేశ మహిళల నుదుట సింధూరాన్ని మీరు టచ్ చేశారు అందుకే మీకు శాశ్వత గుణపాఠం చెప్పేదానికి మీ తాత్కాలిక ఆనందానికి శాశ్వత దుఃఖంగా మార్చేందుకు పాకిస్తాన్ తాత్కాలిక ఆనందాన్ని శాశ్వత దుఃఖంగా మార్చేందుకు ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అటక్ నుంచి కటక్ దాకా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కోట్లాది భారతీయులు కోట్లాది భారతీయులు ఒక్కటై భారత్ మాతాకి జై అంటూ నిలబడి ఈరోజు మా దేశం కోసం మేము సాగిస్తున్నటువంటి పోరాటం కాబట్టి పాకిస్తాన్ ఉన్మాదులారా చరిత్రలో అనేక సార్లు అనేక యుద్ధాల్లో ఓడిపోయారు అయినా మీకు బుద్ధి రాలేదు మీకు మీకు ఎదగటం చేతరాక భారతదేశ ఎదుగుదలని ఓర్చుకోలేక ఈ విధంగా ఉన్మాదుల మాదిరిగా ప్రవర్తిస్తే చేతులు కట్టుకుని కూర్చునేదానికి భారతీయులు సిద్ధంగా లేరు భారత ప్రభుత్వం సిద్ధంగా లేదు భారత మిలిటరీ సిద్ధంగా లేదు మరి ఈరోజు ఆపరేషన్ సింధు పేరుతో కేవలం మూడు రోజుల్లోనే భారతీయుల పౌరుషం సింధు నదిలా ఎలా మిమ్మల్ని తాకిందో సింధు జలాల్లా మిమ్మల్ని ఎలా తాకిందో మీరే చూశారు వణుకుతూ ఉన్నారు ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు రక్షించండి కాపాడండి అన్యాయం దుర్మార్గం అని ప్రపంచ దేశాల ముందు సాగిలబడుతూ ఉన్నారు పాకిస్తాన్ ఉన్మాతులారా ఎవడిది అన్యాయం ఎవడిది దుర్మార్గం మీరు చేసింది దుర్మార్గం మీరు చేసింది అన్యాయం చరిత్ర నుంచి పాఠాలు నేర్చుకోకుండా అనేక సార్లు మా చేతుల్లో దారుణంగా ఓడిపోయినా ఇంకా మీరు ఉన్మాదుల్లో ప్రవర్తిస్తున్నారు ఇప్పటికైనా ఓ శాసనసభ్యుడిగా నా శక్తికి మించి కృషి చేస్తానని చెప్పని మాటగిస్తూ ఆ యొక్క పాకిస్తాన్ యుద్ధంలో మరణించినటువంటి తెలుగు జవాన్ మురళీ నాయక్కి జోహార్లు చెబుతూ భారత మాత ముద్దుబిడ్డ మురళీ నాయక్ దేశం కోసం ప్రకృతి సహకరించని ప్రాంతాల్లో సైతం కుటుంబాలకు దూరంగా ఉంటూ కుటుంబ ఆనందాలకు దూరంగా ఉంటూ ఈ దేశం కోసం భారతదేశ రక్షణ కోసం భారతదేశ ముద్దుబిడ్డగా దినం దినం మా కణం కణం దేశమాతకే సమర్పణ ఉంటూ ఆ యొక్క అమరవీరుడిగా వీరుడిగా దేశభక్తుడిగా ఆ యొక్క ప్రాణత్యాగం మురళి నాయక్ ప్రాణత్యాగం ఎప్పటికీ మర్చిపోదని ఈ యొక్క భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్క్ వేగవంతంగా పూర్తి చేసి ఈ యొక్క భారత్ సింధూర్ ఆపరేషన్ విజయాలను మొత్తం కూడా దానిలో శాశ్వతంగా ఉండే విధంగా ఒక చక్కటి ఏర్పాట్లు కూడా చేస్తామని ఇంతటి అవకాశం నాకు కల్పించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి